నిరాశీల పరిగ్రహః శుచౌ దేశే ప్రతిష్టాప్య స్థిరమాసనమాత్మనః నాకాయ శిరోగ్రీవం ధారయన్నచలం స్థిరః సంప్రేక్ష్య నాసికాగ్రం స్వం శిరశ్చానవలోకయన్. ప్రశాంతాత్మా విగతభీః బ్రహ్మచారి వ్రతే స్థితః మనః సంయమ్య మచ్చిత్తః యుక్త ఆసీత మత్పరః. యుంజన్నేవం సదాత్మానం యోగి నియతమానసః శాంతిం నిర్వాణ పరమాం మత్సంసామధిగచ్చతి. నాప్యస్న తస్య యోగోऽస్తి న చైకాంతమనస్నతः న చాపి స్వప్నశీలస్య జాగ్రతో నైవ చార్జున.
యుక్తాహార విహారస్య యుక్తచేష్టస్య కర్మసు యుక్తస్వప్నావబోధస్య యోగో భవతి దుఃఖః.
యదా వినియతం చిత్తం ఆత్మన్యేవావతిష్టతే నిస్పృహ సర్వకామేభ్యః యుక్త ఇత్యుచ్యతే తదా.
యథా దీపో నివాతస్థः నేత్రతే సోపమా స్మృతా యోగినో
విద్ధి పార్థ సనాతనం బుద్ధి
విరుద్ధో భూతేషు భావైః ఏభిः సర్వమిదం జగత్ మూఢాః ప్రపద్యంతే నరాధమాః మాయయా అపహృతజ్ఞానాః ఆసురం భావమాశ్రితాః. నిత్యయుక్తः ఏకభక్తిర్విశిష్యతే ప్రియో హి జ్ఞానినోత్యర్థం.
జ్ఞానాః ప్రపద్యంతేऽన్యదేవతాః తం తం నియమమాస్థాయ ప్రకృత్యా నియతా స్వయా.
యో
తస్యారాధనమీహతే లభతే చ తతః కామాన్ మయైవ విహితాన్ హితాన్.
అంతవత్తు పరం తేషాం తద్భవత్సర్వమేధసాం దేవాన్ దేవయజో యాంతి మద్భక్తా యాంతి మామపి. నాహం ప్రకాశः సర్వస్య యోగమాయా సమావృతః మూఢోऽయం నాభిజానాతి లోకో మామజమవ్యయం.
ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. న తత్ర సూర్యో భాతి న చంద్రతారకం నేమా విద్యుతో భాతి అగ్నిః తమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి. హర నమః పార్వతీపతయే. శ్రీమద్ రమారమణ గోవిందో హరి. బోలియే శ్రీ కృష్ణ పరమాత్మ की, శ్రీమద్ భగవద్గీతా మాత की. బోలియే.
చిన్మయ మిషన్ విజయవాడ వారి ఆధ్వర్యంలో భగవద్గీత కాంపిటీషన్స్ జరుగుతున్నాయి. అయిపోయి ఈరోజు ర్యాంకుల వారీగా వచ్చినటువంటి వారందరూ కూడాను బహుమతి ప్రదానోత్సవం జరుగుతుంది. నేను కొద్దిగా అనారోగ్యం వలన ముందుగా వెళ్ళిపోతున్నాను, క్షమించాలని చెప్పి కోరుకుంటున్నాను. అంతే.
ఆత్మానం నాత్మానమవసాదయేత్ ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః. తర్వాత రెండవ అధ్యాయం నలభై ఏడవ శ్లోకం. రెండవ అధ్యాయం నలభై. అధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మ ఫలహేతుర్భూః మా తే సంగోస్త్వ కర్మణి.
యజ్జుహోషి దదాసి యత్ యత్తపస్యసి కౌంతేయ తత్పురుష్వ మదర్పణం. తర్వాత అదే అధ్యాయం ఇరవై రెండవ శ్లోకం తొమ్మిదవ. తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం. మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యః మోక్షయిష్యామి మా శుచః.
ఆత్మానమవసాదయేత్. ఆత్మైవ హ్యాత్మనో బంధుః ఆత్మైవ రిపురాత్మనః కర్మణ్యేవాధికారస్తే మా ఫలేషు కదాచన మా కర్మఫలహేతుర్భూః మా యత్తపస్యసి కౌంతేయ తత్.
పనిచేస్తామన్న వాళ్ళకి మీ పేరు నెంబరు ఇక్కడ మా లక్ష్మీనారాయణ గారికి కానీ మా చందనకి కానీ పేరు ఇచ్చి నెంబరు చెప్ప చందనకి కానీ రాజేశ్వరికి కానీ వాళ్ళ చేతులు ఎత్తండి. లక్ష్మీనారాయణ గారు, చందన, రాజేశ్వరి, వీళ్ళ ముగ్గురులో ఎవరికైనా కానీ మీ పేరు నెంబరు కనుక ఇస్తే మీకు ఐదు ఐదు శ్లోకాలు ఆన్లైన్లో నేర్పుతారు. ఆ తర్వాత మీరు దాన్ని ఇతరులకి. హర నమః పార్వతీపతయే. శ్రీమద్ రమా మహారాజుకి. అథ ఇది అధ్యాయం విశ్వరూప సందర్శనం అందరికీ కలిసి చదువుదాం. అథ రూపం ఐశ్వర్యం పురుషోత్తమ మన్యసే యది తచ్చక్యం మయా ద్రష్టుమితి ప్రభో యోగేశ్వర తతో మే త్వం దర్శయ పశ్యామి త్వాం సర్వతో రూపం నాంతం న మధ్యం న పునస్తవాది బ్రహ్మణో వ్యాధికర్తే అనంతదేవేశ జగన్నివాస త్వమక్షరం సదసత్పరమే జయ శక్య ఏవం విదో ద్రష్టుం దృష్టవానసి ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. సూర్యో భాతి చంద్రతారకం నేమా విద్యుతో భాంతి కుతో యమగ్నిః తమేవ భాంతమనుభాతి సర్వం తస్య భాసా సర్వం. శ్రీమద్ రమారమణ గోవిందో హరి. బోలియే శ్రీ కృష్ణ పరమాత్మ की, శ్రీమద్ భగవద్గీతా మాత की, బోలియే శ్రీ తపోవన్ మహారాజ్ की, బోలియే సద్గురునాథ్ మహారాజ్ की. అథ ద్వాదశోధ్యాయః భక్తి యోగః.
अर्जुन उवाच एवं सततयुक्ताये भक्तास्त्वां क्षेत्रं यच्च यादृक्षा यद्विका मनुष्यलोके न रूपमस्येह ततोपलभ्यते नान्तो न जायते न च सम्प्रतिष्ठा। अश्वत्थमेनं सुविरूढमूलम् असङ्गशस्त्रेण दृढेन चित्वा ततः पदं तत्परिमार्गितव्यम्। यस्मिन् गता न निवर्तन्ति भूयः तमेव चाद्यं पुरुषं प्रपद्ये। यतः प्रवृत्तिः प्रसृता पुराणी निर्माणमोहाजितसङ्गदोषाः अध्यात्मनित्या विनिवृत्तकामाः द्वन्द्वैर्विमुक्ताः।
భాతి సర్వం తస్య భాసా సర్వమిదం విభాతి. హర నమః పార్వతీపతయే. శ్రీమద్ రమారమణ గోవిందో హరి. బోలే శ్రీ కృష్ణ పరమాత్మ की, శ్రీమద్ భగవద్గీతా మాత की, తపోవన్ పరమ గురు की, బోలే సద్గురునాథ్ మహారాజ్ की. ఇది చివరి అధ్యాయం, అష్టాదశ అధ్యాయం. మనందరం కలిపి
కామ్యానాం కర్మణాం న్యాసం సన్యాసం కవయో విదుః సర్వకర్మఫలత్యాగం ప్రాహుస్త్యాగం విచక్షణాః త్యాజ్యం దోషవదిత్యేకే నిశ్చయం శృణు మే తత్ర త్యాగే భరతసత్తమ త్యాగో హి పురుషవ్యాఘ్ర త్రివిధः సంప్రకీర్తితः.
ఇప్పుడు మొదటి అధ్యాయం మొదటి శ్లోకం. మర్మ ప్రకాశిని కామాసక్తి హర. అందరూ చాంట్ ఇవ్వచ్చు. సర్వవిధి సుఖకారి ఓం జయ భగవద్గీతే రాగద్వేష విదారిణి కారిణి మోద సదా భవభయహారిణి తారిణి పరమానంద ప్రదా ఓం జయ భగవద్గీతే.
ఆసుర భావ వినాశిని నాశిని తమరజని దైవీ సద్గుణదాయి హరి రసికా సజని. ఓం జయ భగవత్ సమతా త్యాగ విభావని హరిముఖ కీ వాణి సకల శాస్త్ర కీ స్వామి కృతియో కీ రాణి. ఓం జయ భగవద్గీత. దీపం దగ్గర ముందు వేయాలి. దయా సుధా బరసావని మాతృకృపా కీ జై. నిత్య కృష్ణ నవనీత చోర కృష్ణ నిత్య మంగళం భక్త జనాధార కృష్ణ పరమదయా కృష్ణ ముక్తి సందాయక కృష్ణ ముక్తి మంగళం. గీతామృతదాత కృష్ణ పరమయోగీశ కృష్ణ రూప కృష్ణ సర్వమంగళం సర్వమంగళం. అపర మహారాజ్ పావన పరమానంద ఘన ఓం జయ గురు తపవన ఉత్తర కాశీ నివాసి జ్ఞాననిష్ట స్వామి హిమవత్ విభూతి హై జో నిత పాపతాప సంతాపహరణ ఆరతి సద్గురు వేద ఉపనిషద్ గీతా को गाया धर्म सनातन फिर से जगाया। రజని మీరు ప్రతి చెప్తారు, రిపీట్ చేద్దాం.
చిన్మయ మిషన్ ప్రమాణం.
కానీ కానీ
పరస్పర గౌరవాభిమానములతో
పరస్పర గౌరవాభిమానములతో
మేము ఒకే కుటుంబముగా నిలబడెదము.
మేము ఒకే కుటుంబంగా నిలబడెదము.
మాలోను బాహ్య ప్రపంచంలోను ఉన్న అన్ని విధములైన అల్ప ప్రవృత్తులను, అసత్యపు విలువలను అనుక్షణము ప్రతిఘటించుటకు క్రమశిక్షణాయుతమైన సైన్యము వలె ధైర్యముతో పనిచేయగలము.
మాలోను బాహ్య ప్రపంచంలోను ఉన్న అన్ని విధములైన అల్ప ప్రవృత్తులను, అసత్యపు విలువలను అనుక్షణము ప్రతిఘటించుటకు క్రమశిక్షణాయుతమైన సైన్యము వలె ధైర్యముతో పనిచేయగలము.
ఉపయోగించు దానికన్నా ఎక్కువగా ఉత్పత్తి చేయుచు స్వీకరించిన దానికన్నా ఎక్కువగా దానము చేయుచు మేము నిజాయితీతో, త్యాగసేవ నిరతితో ఉదార జీవనమును కొనసాగింపగలము.
ఉపయోగించిన దానికన్నా ఎక్కువగా ఉత్పత్తి చేయుచు స్వీకరించిన దానికన్నా ఎక్కువగా దానము చేయుచు మేము నిజాయితీతో,
మమ్ములను ధర్మ ధీర వివేక మార్గమున నిలిపియుంచుటకై భగవంతుని అనుగ్రహమును కోరుచున్నాము. పరాత్పర నీ అనుగ్రహమును ఆశీర్వాదములను మా ద్వారా లోకమునకు ప్రసరింపజేయుము. జనసేవయే జనార్దన సేవయని, దేశభక్తియే దేవదేవుని భక్తి అనియు మేము విశ్వసించుచున్నాము. మా బాధ్యతలను మేము ఎరుగుదుము. వాటిని నిర్వహించుటకు తగిన శక్తిని ధైర్యమును మాకు ప్రసాదించుము. హరి ఓం తత్ తత్సత్.
మా తీర్థం ప్రసాదం నా దగ్గర తెచ్చివ్వండి. ఓం స్వస్తి శ్రీరామ్.
శ్రీ.
నివారణం సమస్త పాపక్షయకరం గురు పాదకం పావన శుభం శ్రీకృష్ణ పాదకం పావన. అందరు పెద్దవాళ్ళు రండి. గురు పాదకం పావన శుభం కాలం సర్వవ్యాధి నివారణం సమస్త పాపక్షయకరం శ్రీకృష్ణ పాదకం కృష్ణ పాదకం గురు పాదకం పావన శుభం. అమ్మాయి వనజమ్మ నీకు పళ్ళు ఇమ్మని చెప్పా.
నందనందన కృష్ణ కాంక్షలేలనోయ్ కృష్ణ నాకు కడు శోకముతో నుంటినిగా.